హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి ఫోర్త్ సాటర్డే, శ్రావణ మాసం నాలుగో శుక్రవారం అయితే ఈ వ్లాగ్ అయితే తీసానండి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసండి. ఇక్కడైతే నేనైతే పెసరట్లకైతే టిఫిన్కి అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ అన్నిటితో కలిపి ఇలా చట్నీ అయితే చేస్తున్నాను. ఇక పెసరట్లోకి అయితే పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. అన్ని వెజిటబుల్స్ వేసిన చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది కూడా ఇందులో ఫుల్ వీడియోలోనే ఉందండి. సో ఇంకా నేనైతే ఇంకా చట్నీకి అయితే అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే కొంచెం ఆనియన్ కర్రీ కింద చేసేసి పెట్టేద్దామని చెప్పేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలకి ఇంకా ఫ్రైడే కదా, సో ఇంకా పిల్లలిద్దరికీ కదా అని చెప్పేసి ఓన్లీ పిల్లలిద్దరి మట్టుకి కొంచెం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా శ్రావణ శుక్రవారం కోసం మేమైతే ఆనియన్ అయితే తినమండి. ఇంకా పప్పు ఏదో ఒకటి చేసేసుకుందాంలే అని చెప్పేసి పిల్లలకి వెజిటేబుల్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ తర్వాత ఆనియన్స్ వేగేలోపు నేను చట్నీకి అయితే మొత్తం ఆనియన్స్ అయితే కట్ చేస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే మొత్తం వెజిటేబుల్స్ అయితే చక్కగా ఆయిల్ అయితే మగ్గబెట్టేసుకొని చట్నీ అయితే మిక్సీ వేసేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా జస్ట్ బల్క్గా మిక్సీ అయితే చేసుకున్నాను. ఇక్కడ అదే పాన్లో నేను మళ్ళీ అయితే ముందుగా ఉడకబెట్టి మిక్సీ చేసుకున్న చట్నీని అయితే ఇలా పప్పులు తాలింపు దినుసులన్నీ వేసుకొని చక్కగా అయితే తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇది మనం ఇంక ఇందులో వాటర్ అనేది లేకుండానే చేసుకుంటున్నాం కదా, మనకి ఇది చక్కగా 2-3 డేస్ వరకైనా చట్నీ టేస్ట్ అనేది మారకుండా అలానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని తాలింపు వేసుకుంటే చట్నీ ఇంకా రుచిగా ఉంటుంది. అలాగే నేను చట్నీలో తాలింపులో కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి. సో ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది, టిఫిన్లోకి కాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా మాకు ఈ చట్నీ అంటే, నాకు ఎప్పుడైనా వెజిటేబుల్స్ ఎక్కువగా ఉన్న రోజు నేనైతే ఫ్రెష్గా తెచ్చినప్పుడు వెజిటేబుల్స్ వెంటనే ఇలా చట్నీ అయితే చేసేస్తానండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
అంటే తాళం పోద్దని నేను తెచ్చుకున్న ఏదో ఒకటి చేతులు లేకపోతే పడిపోద్దని. అదే.
ఏంటి నాకు ఇవ్వలేదేంటి ఆంటీ పౌచ్?
నీకు పనికిరాదు ఇప్పుడు అందరికి. ఎందుకు వంగింది ఆంటీ? వంగడం కనపడుతుంది.
ఆల్రెడీ మనోడే.
వెండి పంచల పేరా?
ఇగో, ఆ అమ్మవారు కలిగించాలే కానీ.
రండి నెక్స్ట్ ఇయర్
అయితే మేము ఖాళీ చేయాలి ఇంకా ట్రాన్స్ఫర్ అయినా.
బౌల్ వేస్ట్ అవుతుంది.
అయితే నువ్వు కిందకి రాలేగా.
అది నా దాంట్లో
బౌలు అవసరం రాలా, అందుకే చిమ్నీ కూడా వేసి ఈ పొగ వస్తుంటే దగ్గు వస్తుందని చిమ్నీ.
కొంచెం ఎదరకు రండి, కొంచెం ఎదరకు. మన పుణ్యం అంతా తోటకోడలకి వెళ్తుందండి.
వేరే వాళ్ళకి అర్థం అవ్వాలి, అది పెట్టుకోలేదు.
ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా చెయ్యాల పెట్టుకోవాలి.
అలా పెట్టకూడదండి సరిత గారు, అసలు అలా పెట్టకూడదు. ఇలా చూడండి ఒకసారి. పడిపోయారు.
సరిత గారు పడిపోయారట.
ఇలా పెట్టాలి.
మళ్ళీ ఓకే.
నేను అన్న అన్నీ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ దండలు రెండు మూరలు తీసుకురండి చాలు, గులాబీ పూలు చామంతులు దండ అంటే తెచ్చారు.
మీరు దిగుతారా?
నువ్వు మళ్ళీ మళ్ళీ ఒక్క సామాను ఒకేసారి తీసుకుంటే బొచ్చెడు సామాను ఉంది, పైన కూడా స్టీల్ సామాను, నీకు కావాల్సినవన్నీ తీసుకుని లేకపోతే కొనుక్కు, అందుకని దాన్ని కొనబాకే. సరేలే వదిలి. ఆవిడ సంచులు సంచులు కోడలికి ఇచ్చింది, కూతురికి ఇచ్చింది, అయినా సంచులు ఉన్నాయి. చాలా మందికి అపార్ట్మెంట్లో వాళ్ళకి కూడా ఇస్తుంది. మళ్ళీ ఆ ఇంట్లో కూడా సామాను ఎక్కువ వాడుకుంటారు. ఏమనమ్మ తల్లి, ఎన్ని సామాన్లు అట్లనే ఉంటాయి నట్టింట్లో కూడా కాదు ఎంత సామాను.
ఊరకు రావట్లేదుగా ఎక్కడికి వెళ్ళినా.
ఆ గంపలో అటకెక్కిస్తుంది. అటకలు ఉన్నాయిగా, అటకలు ఎక్కిస్తుంది. అటకలు ఉన్నాయిగా.
సరే ఇంకో అడగ కట్టించండి మా సామాన్ల కోసం.
అమ్మ మనకి అటకలు సరిపోవమ్మా, ఆడవాళ్ళకి అటకలు సరిపోవు, ఇల్లే కావాలి.
అదే అదే
ప్లాట్
కష్టమే, అటకండి ఎంతసేపు కూడా
వద్దా ఆంటీ?
ఇదిగో
వద్దు వద్దు బాబాయ్, ఆంటీ ఇంట్లో చాలా స్టోన్లు ఉన్నాయి.
నువ్వు కూడా
తాంబూలం ఇస్తారా ఏంటి కొంపతీసి?
దేవుడి గదిలో ఈ స్టూల్ కావాలంటే తెచ్చారు. తెస్తే మా ఇంట్లో
ఇది
చెయ్యాలి.
ముందు ఉన్న బిందెలు వాడు.
సామాను అలమర
పంపించారు.
ఏ వాడుతుంటాయి.
వేడి కాదులే, వాడున్నాడు చూడు వాళ్ళ అబ్బాయి.
అదే అనుకున్నా మళ్ళీ ఇంకో నేనేమనుకున్నాను తెలుసా, మొన్నటిదాకా బాబు ఇవన్నీ అద్దంతా
ఆంటీ గారు ఇస్తా ఇంటున్నారు నోట్లో ఆంటీ గారు అంటే.
ఇప్పుడు అదే అనుకున్నా, పండగ హాట్ బాక్స్ వచ్చింది.
అది తీసేస్తాను.
బాగా రెడీ చేశారు అంకుల్.
పద్మగారు రాలేదు.
ఇదిగోండి, ఇక్కడే ఉన్నారు.
మరి అవి వాష్ ఏరియాలో స్టూల్స్ అమ్మా, బాగోవు కదా.
ఓపికతో చేశారు అది ముందు.
రాత్రి 1 గంటకు పడుకున్నాం, 4:30కు లేసాను.
ఇంక లేకడం ఎందుకు పడుకోకుండా అలా కూర్చుని
అంకుల్ అరుస్తారు మళ్ళీ. పట్టించుకోకుండా పడుకుంటే అయిపోయింది.
ఫోటో తిని అందరినీ.
వీడియో తీ, ఫోటో కాదు. వీడియో తీస్తే బాగుంటది. నిజంగా అబద్ధం కాదు.
మీరు ఎలా అంటే అలా అంటే.
అందరిని ఇలా వీడియో తీసి ఫోటో అంటే ముగ్గురు వస్తారు, ముగ్గురు వస్తారు కదా.
మీరు మాట్లాడకండి.
అవును.
శ్రీదేవి రీల్స్ లో పెట్టబోతుంది.
ఇంక రాసేయండి.
అదే పెడతా, ఆ డైలాగే పెడతా.
పెట్టడానికే చేసేది. అంత రాసేసి పాపం.
రీల్స్ చేస్తుందండి.